ఏటైతే ఫ్రెండ్స్ చూడండి, మా బావ అనేది ఏరడం జరుగుతుంది. సో కమలాపళ్ళు బెస్ట్ ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి, చాలా కానీ చిన్న పళ్ళు అన్నమాట. టేస్ట్ ఎలా ఉంటాయి అనేది చూస్తాం ఒకసారి. ఫ్రెండ్స్, మేము ఇవాళ జాతరకి వెళ్ళడం జరుగుతుంది. మన ఏరియాలో చాలా ఫేమస్గా అనమాట జరుగుతూ ఉంటుంది సంబర యాత్ర అని జనవరిలోన. మధ్యదారిలో అనమాట మా బావ ఇక్కడ కమోస్ దగ్గర షెడ్లో ఆపాడు. అక్కడ కమలాపల్లి చూపిస్తాను అన్నాడు. సో మేము ఇక్కడికి రావడం జరిగింది.
కోకో.
ఏది కోకో?
ఇదే.
కోకోనా ఇవి? ఏం తయారవుతాయి ఇవి? చాక్లెట్లా? ఓపెన్ చేయడానికి తినొచ్చా వాటిని?
చూడు,
టేస్ట్ ఎలా ఉంది?
చూడు,
బాగుందా?
అన్ని విధాలు ఉపయోగిస్తాయి.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ కోకో అంట. నేను దీనికి ఒకసారి టేస్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది టేస్ట్ చూసి చెప్తాను. టేస్ట్ అయితే అది ఈజీగా మనకి సీతాఫలం విధంగా అనమాట వస్తుంది. చిన్న పులుపు ఉన్నట్లాగుంది.
కేజీ 200
ఇదా అసలు
రేటు.
ఈ పిక్క నమ్ముతారా వాళ్ళు?
పిక్కని అమ్ముతారు.
తొక్క తీయాల మనము?
అయ్యో అవసరం లే, ఆరబెట్టి ఆ జ్యూస్ తినొచ్చు.
అవసరం లేదు. ఫ్రెండ్స్, వీడియో చూడడమే కాకుండా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్యామిలీ ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి మీరు షేర్ చేసి ఇటువంటి మంచి వీడియోస్ని మీరు సపోర్ట్ చేస్తారని ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోస్ చూడడమే కాకుండా ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా కోకోనట్ అనేది ప్లాంటేషన్ ఈ విధంగా మిక్సింగ్ వేయడం జరిగింది. బాగా పరిచయం చేస్తానని తీసుకెళ్తున్నాడు. సో ఈ ప్లాంటేషన్ ఏ విధంగా ఉందో చూపిస్తాం ఫ్రెండ్స్. తప్పక ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్ చూడండి, అవి కోకో ట్యాంకులు అన్నమాట. ఈ ట్యాంకుల నుంచి వచ్చే గురుజు పిక్కనే అనమాట. అక్కడ రోడ్లో ఆరబెట్టడం జరిగిందనమాట. ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ ప్లాంటేషన్ అనేది 3 రకాలు వేయడం జరిగింది. పామాయిల్, కోకో, కోకోనట్స్ అన్నమాట. 3 రకాలు ఇక్కడ వాళ్ళు ప్లాంటేషన్ చేయడం జరిగింది. నేచర్ కూడా ఇక్కడ సూపర్గా ఉంటుంది. అందుకే వెళ్ళే దారిలో కనిపిస్తే మేము ఆపేసి ఇవి ఒకసారి చూపిద్దామని చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ కోకో తాలూకు గురుజు పిక్కలు అనమాట. ఈ విధంగా ఊరబెట్టిన తర్వాత కొంచెం ఊరిన తర్వాత అనమాట ఆరబెడతారు. ఆరబెట్టిన తర్వాత ఈ మార్కెటింగ్లో సేల్సింగ్కి పంపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఈ మొత్తం కనిపిస్తున్నాయి కదా ఈ డుక్లో ఉన్న అన్నీ అనమాట కోకో తాలూకువే. లిమ్మంటున్నాడు మా బావ, కొంచెం చూద్దాం దీని టేస్ట్ ఎలా ఉన్నది అనేది చూపిస్తాను.
స్మెల్ మాత్రం కమలాలాగా వస్తుంది.
కమల అయితే కాదు ఫ్రెండ్స్, ఇది లిమ్మే, చాలా పొల్లేక ఉంది.
స్మెల్ మాత్రం.
స్మెల్ అయితే బాగుంది. సో తింటుంటే అయితే పులుపు ఎక్కువ, నేనే తినలేకపోయాను. ఏటి అవి?
గులాబ్ జామ్ అంటారు.
గులాబ్ జామ్.
గులాబ్ జామ్ అంటారు. చెట్టు ఇలా కాసి
తినొచ్చా వీటిని మనము?
తినొచ్చు. షుగర్ ఉన్నోళ్ళకి బాగా పనిచేస్తుంది.
చూద్దామా టేస్ట్? చూద్దామా టేస్ట్? ఫ్రెండ్స్ చూడండి, గులాబ్ జామ్ అంట. గులాబ్ జామ్ అంటే గులాబ్ జామ్ కలర్లోనే ప్యూర్ రెడ్ కలర్లో ఉండడం జరిగింది. సో టేస్ట్ అనేది తిని చూపిస్తా. తీయగా లేదు, అలాగని ప్యూర్ చప్పగా లేదు. దేని పనికి వస్తుంది అసలు ఇది?
షుగర్.
షుగర్ మెడిసిన్ పరంగా అయితే షుగర్కి పక్కగా పనిచేయాలట. బాబా బా, ఏదైనా కమోస్ కమోస్ అంటేనండి. నిజంగా వాళ్ళు చెడ్డకు వచ్చాము కానీ ఎన్నో చూపించడం జరుగుతుంది. శ్రీ శ్రీ సంబర పోలమాంబ జాతర ఇది. ఆల్మోస్ట్ 300 ఇయర్స్ జరుపుకుంటున్న sambara పండగ. సంక్రాంతి మొదటి మంగళవారం నుంచి మినహాయిస్తారు. రెండో మంగళవారం వచ్చేసరికి స్టార్ట్ అవుద్ది ఈ పండగ.
ఫ్రెండ్స్ చూడండి, 35 kgs ఈ గుండీరాయి ఒక వెయిట్ అన్నమాట. దీన్ని సింగిల్ హ్యాండ్తో మనం 2 టైమ్స్ లేపాలి, 2 టైమ్స్ ఎత్తాలి అన్నమాట. మనం గెలిస్తే 500, ఓడిపోతే 500 ఇవ్వాలి. ఇదిగో మా బావ 2 టైం అన్నమాట లేపాడు, 500 అనేది దక్కించుకున్నాడు. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా అన్నమాట ఇక్కడ మన పోలమాంబ జాతరలో ఈ విధంగా ఎగ్జిబిషన్ అనేది విపరీతంగా క్రౌడ్ కూడా ఉంటుంది అన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పండగ వచ్చేసరికి అనమాట 10 వారాల నుంచి కంప్లీట్ అవుద్ది అనమాట. ఫ్రెండ్స్ ఈ విధంగా చూడండి, అమ్మవారికి నేరుగా రథం బండి అనమాట. కొత్తది, ఏ ఏడాదికి ఆ ఏడాది కొత్తదిగా తయారు చేసి ఈ విధంగా అమ్మవారికి అనమాట ఊరేగింపు చేయడం జరుగుతుంది. అమ్మవారి తాలూకా అనమాట యువతులందరూ ఈ విధంగా పైన ఎక్కి ఒక స్వామివారిని చివరిని కట్టి అనమాట ఈ విధంగా ఊరేగింపు చేస్తారంట. అమ్మవారికి నేరుగా ఊరేగింపు చేసినట్లు అనమాట అనిపిస్తుందంట. అందుకనే ఇలా ప్రతి ఏడాదికి ఏడాది ఇలా ఊరేగింపు చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఈ వీడియో వచ్చేసరికి ఎండింగ్ అయిపోయింది. నేను ఇటువంటి టాపిక్లతో ఎన్నో చేద్దాం అనుకుంటున్నాను, మీరు సపోర్ట్ చేయాలి ప్లీజ్ ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.